ఈ రోజు మనం 2022లో రిలీజ్ అయిన Selinas gold అనే మూవీ స్టోరీ గురించి డిస్కస్ చేద్దాం. ఈ మూవీలో యోంగ్ అనే ముసలాడు తన సొంత కూతుర్ని డబ్బుల కోసం టియాగో అనే వ్యక్తికి అమ్మేస్తాడు. దీని తర్వాత ఈ టియాగో గాడు ఆ అమ్మాయిని పగలు రాత్రి అనే తేడా లేకుండా భయంకరంగా వాడేస్తాడు. దాంతోనే ఆ అమ్మాయి టియాగోకి బాగా భయపడిపోతుంది. మరి దీని తర్వాత అమ్మాయి టియాగో దగ్గర నుండి ఎస్కేప్ అవ్వగలిగిందా లేదా టియాగోకి లొంగిపోయి వాడితో పాటే ఉండిపోయిందా అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మూవీలో బంచికి సీన్లు చాలానే ఉన్నాయి కాబట్టి మీరు కనుక ఈ మూవీని చూడాలని అనుకుంటే ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చూడండి, ఓకేనా? ఇక ఈ మూవీ స్టోరీలోకి వెళ్తే ఈ మూవీ స్టోరీ మొత్తం కూడా వరల్డ్ వార్ 2 ఎండింగ్ టైంలోనే జరుగుతుంది. ఆ టైంలోనే మనకి యోంగ్ అనే వ్యక్తిని చూపిస్తారు. ఇతను తన కూతురుతో కలిసి రోడ్డు పైన నడుస్తూ ఉంటాడు. కానీ ఆ అమ్మాయి మాత్రం తన తండ్రితోటి తనని ఎక్కడికి తీసుకెళ్లొద్దని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. యాక్చువల్ గా యోంగ్ గాడు చాలా మంది దగ్గర అప్పులు తీసుకుని ఆ అప్పుల్ని తిరిగి కట్టలేకపోతాడు. దాంతోనే అతను తన కూతుర్ని టియాగో అనే వ్యక్తికి అమ్మేసి వచ్చిన డబ్బులతోటి తన అప్పులన్నింటినీ కూడా తీర్చేయాలని చెప్పి తన కూతుర్ని టియాగో దగ్గరికి తీసుకెళ్తూ ఉంటాడు. అప్పుడే యోంగ్ కి దారిలో తన ఫ్రెండ్స్ కనిపిస్తారు. అక్కడ యోంగ్ అండ్ అతని ఫ్రెండ్స్ మాటల ద్వారా యోంగ్ తన ఫ్రెండ్స్ దగ్గర కూడా అప్పు తీసుకున్నాడు అనే విషయం గురించి మనకి తెలుస్తుంది. ఇప్పుడు యోంగ్ ఫ్రెండ్స్ అతన్ని చూసిన వెంటనే తమ అప్పు తిరిగి కట్టేయమని అడుగుతారు. అప్పుడే యోంగ్ నేను ఈ రోజు సాయంత్రం కల్లా మీ అందరి అప్పులు తీర్చేస్తా అని తన ఫ్రెండ్స్ కి చెప్తాడు. దీని తర్వాత యోంగ్ తన కూతురు సెలీనాని ఒక ఇంటికి తీసుకెళ్తాడు. వీళ్ళు అక్కడికి వెళ్ళిన వెంటనే వీళ్ళకి ఒక అమ్మాయి తన తల్లితో పాటు కనిపిస్తుంది. ఆ అమ్మాయిని చూసిన వెంటనే సెలీనా బాగా భయపడిపోతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి కండిషన్ చూడడానికి చాలా దారుణంగా ఉంటుంది. ఇప్పుడు సెలీనా రేపు నా పరిస్థితి కూడా ఆ అమ్మాయిలాగే మారిపోతుందా అని చెప్పి చాలా భయపడిపోతుంది. ఆఫ్టర్ this Yong సెలీనాని తీసుకుని టియాగో అనే వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. టియాగో గురించి చెప్పాలంటే అతను పేదలకు అధిక వడ్డీకి డబ్బులు ఇస్తూ ఉంటాడు. ఒకవేళ అప్పు తీసుకున్న వాళ్ళు ఆ అప్పుని తిరిగి కట్టలేకపోతే వాళ్ళ భార్యలని కూతుర్లని తన ఇంటికి తీసుకొచ్చి వాళ్ళని వాడుకుంటూ ఉంటాడు. ఇప్పుడు యోంగు కూడా తన కూతుర్ని టియాగోకి అమ్మేసి టియాగో ఇచ్చిన మనీని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోవాలని అనుకుంటాడు. నెక్స్ట్ టియాగో సెలీనాని చూసి ఆమె దగ్గరికి వెళ్లి ఆమె బాడీ మొత్తాన్ని కూడా చూస్తాడు. అప్పుడే టియాగోకి సెలీనా ఫిగర్ బాగా నచ్చేస్తుంది. దాంతోనే అతను సెలీనాని కొనుక్కొని యోంగుకి మనీని ఇస్తాడు. యోంగు కూడా తన కూతురు కారణంగా తనకి చాలా మనీ రావడంతో ఫుల్ గా హ్యాపీ అయ్యి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. దీని తర్వాత టియాగో సెలీనాని స్నానం చేసే గదికి తీసుకెళ్లి అతను అక్కడే కూర్చుని సెలీనా నువ్వు అర్జెంట్ గా నీ డ్రెస్ ని విప్పేయి అని అంటాడు. దాంతో సెలీనా ఇక చేసేది ఏమి లేక తన బట్టలన్నింటినీ కూడా విప్పేస్తుంది. అది చూసి టియాగో తమ్ముడు జై అని పైకి లేస్తాడు. అప్పుడే టియాగోకి ఫుల్ మూడ్ కూడా వస్తుంది. నెక్స్ట్ అతను సెలీనా తోటి స్నానం చేయమని చెప్తాడు. సెలీనా కూడా టియాగోను చూసి బాగా భయపడిపోతూ అతను చెప్పినట్టే చేస్తూ ఉంటుంది. అదే టైంలో సెలీనా స్నానం చేస్తూ ఉన్న రూమ్ కింద డోంగ్ అనే వ్యక్తి నిలబడి ఉంటాడు. ఇతను టియాగో సర్వెంట్. అలాగే ఇతను సెలీనా స్నానం నీళ్లు తన పైన పడుతున్నప్పుడు చాలా ఎగ్జైట్ గా ఫీల్ అవుతాడు. డోంగ్ కి కళ్ళు కనిపించవు. డోంగ్ పేరెంట్స్ డోంగ్ చిన్నతనంలోనే అతన్ని టియాగోకి అమ్మేస్తారు. ఇంకో పక్క యోంగ్ తన ఫ్రెండ్స్ అప్పుని తీర్చేసి వాళ్ళతో కలిసి ఫుల్ గా మందు కొడుతూ తన కూతురు తనకి ఎలా ఉపయోగపడుతుందని తన ఫ్రెండ్స్ కి చెప్తూ ఎంజాయ్ చేస్తాడు. అదే టైంలో టియాగో తన బెడ్రూమ్ లో కూర్చుని సెలీనాని తన దగ్గరికి రమ్మని పిలుస్తాడు. బట్ సెలీనా మాత్రం అతని మాట వినదు. అది చూసి టియాగోని సెలీనా దగ్గరికి వెళ్లి ఆమెని చాలా ఫోర్స్ఫుల్ గా తన బెడ్ దగ్గరికి తీసుకొస్తాడు. నెక్స్ట్ అతను ఒక హనీ బాటిల్ ని తీసుకుని సెలీనా బాడీ మొత్తం కూడా హనీని రాసి ఆమె బాడీని నాకుతూ ఉంటాడు. దీని తర్వాత అతను సెలీనాని బెడ్ పైన పడుకోబెట్టి ఆమె పైకి ఎక్కి చాలా ఫోర్స్ఫుల్ గా ఆమెతోటి పని కానిచ్చేస్తూ ఉంటాడు. ఆ టైంలో సెలీనా పెయిన్ కి తట్టుకోలేక బాగా ఏడ్చేస్తుంది. కొంచెం సేపటి తర్వాత టియాగో పని పూర్తి కానిచ్చేసి పడుకుండిపోతాడు. అప్పుడే సెలీనా తను కనుక ఇక్కడే ఉంటే టియాగో డైలీ తనని వాడేసుకుంటాడని బాగా భయపడిపోయి అర్ధరాత్రి టైంలో తన ఇంటికి తిరిగి వెళ్ళిపోతుంది. బట్ యోంగ్ మాత్రం సెలీనాని చూసిన వెంటనే ఇప్పుడు నువ్వు టియాగో ప్రాపర్టీ అని సెలీనాకి చెప్పి ఆమెను ఇంట్లో నుండి బయటకు గెంటేస్తాడు. అది చూసి సెలీనాకి విషయం అర్థమయ్యి తను ఇంకెక్కడికి కూడా వెళ్ళలేనని, ఇప్పుడు తనకి టియాగో ఒక్కడే దిక్కని అనుకుని తిరిగి టియాగో ఇంటికి వెళ్ళిపోతుంది. అప్పుడే సెలీనాకి టియాగో ఇంటి బయట డోంగు కనిపిస్తాడు. సెలీనా అతన్ని చూసిన వెంటనే అతని దగ్గరికి వెళ్ళి అతని గురించి చెప్పమని అంటుంది. బట్ డోంగు మాత్రం సెలీనా మాటలను అస్సలు పట్టించుకోడు. దాంతో సెలీనా టియాగో బెడ్రూమ్ లోకి వెళ్ళి అతని పక్కనే పడుకుంటుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ సెలీనా నిద్ర లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంటి బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడే ఆమె టియాగో డోంగ్ ని కొడుతూ ఉండడాన్ని చూస్తుంది. యాక్చువల్ గా డోంగు టియాగో కోళ్ళకి ఆహారం పెట్టడాన్ని మర్చిపోతాడు. దాంతో టియాగో డోంగ్ ని చితక్కొట్టేస్తాడు. అది చూసి సెలీనాకి టియాగో పైన పిచ్చ కోపం అనేది వస్తుంది. బట్ ఆమె టియాగోని ఎదిరించలేక ఏం మాట్లాడకుండా ఉండిపోతుంది. కొంచెం సేపటి తర్వాత సెలీనా టియాగో కోసం లంచ్ ని ప్రిపేర్ చేస్తుంది. అప్పుడే టియాగో కూడా లంచ్ ని తింటూ సెలీనాని తన దగ్గరికి రమ్మని పిలుస్తాడు. అప్పుడే ఆమె కూడా మనోడి దగ్గరికి వెళ్తుంది. అప్పుడే టియాగో తన వేలని సెలీనా పువ్వులో పెట్టి తర్వాత తన చేతి వేలని నాకుతాడు. సెలీనాకి అదేది కూడా ఇష్టం లేకపోయినా కానీ టియాగో చెప్పినట్టే చేస్తూ ఉంటుంది. దీని తర్వాత సెలీనా డోంగుకి ఫుడ్ ని ఇస్తుంది. డోంగు కూడా టియాగో పక్కనే కింద కూర్చుని తనకిచ్చిన ఫుడ్ ని తింటూ ఉంటాడు. నెక్స్ట్ టియాగో సెలీనాని తనకి ముందుగా ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి తన కాలుతోటి ఆమె పువ్వుని నలుపుతూ ఉంటాడు. అప్పుడు సెలీనా కొంచెం అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతుంది. బట్ టియాగో మాత్రం బాగా ఎంజాయ్ చేస్తాడు. ఫుడ్ ని తినేసిన తర్వాత టియాగో తన వర్క్ లో ఫుల్ గా బిజీ అయిపోతాడు. టియాగో తన దగ్గర ఉన్న బంగారాన్ని కరిగించి గోల్డ్ బిస్కెట్లు చేస్తూ ఉంటాడు. టియాగో ఈ గోల్డ్ ని తనకు అప్పు కట్టవలసిన వాళ్ళ దగ్గర నుండి తీసుకుంటాడు. యాక్చువల్ గా ఇతను పేద ప్రజల్ని మోసం చేస్తూ చాలా గోల్డ్ ని కలెక్ట్ చేస్తాడు. అదే టైంలో సెలీనా అండ్ డోంగ్ లో టియాగో ఫామ్ లో వర్క్ చేస్తూ ఉంటారు. అప్పుడే డోంగ్ సెలీనా తోటి నేను టియాగో కొడుకుని కాదు, నా పేరెంట్స్ కూడా మనీ కోసం నన్ను టియాగోకి అమ్మేశారని సెలీనాకి చెప్తాడు. ఆ నెక్స్ట్ డే మెరెండా అనే లేడీ టియాగో దగ్గరికి వచ్చి తన దగ్గర ఉన్న గోల్డ్ చైన్ ని టియాగోకి ఇచ్చి తనకి మనీని ఇవ్వమని అడుగుతుంది. బట్ టియాగో మాత్రం ఆ గోల్డ్ చైన్ ని తీసుకుని చాలా తక్కువ మనీని మెరెండాకి ఇస్తాడు. కానీ మెరెండాకి మాత్రం ఆ మనీ సరిపోదు. దాంతోనే ఆమె తన కూతుర్ని టియాగోకి అమ్మేయాలని అనుకుంటుంది. ఇంకా పక్క సెలీనా ఇంటి బయట నుంచుని టియాగో అండ్ మెరెండాల మాటలను వింటూ ఉంటుంది. అది విని సెలీనాకి టియాగో ఏం చేస్తున్నాడో అంతా అర్థమైపోతుంది. నెక్స్ట్ ఆమె నేను కనుక టియాగో చెప్పినట్టు వినకపోతే నా పరిస్థితి కూడా డోంగ్ లాగే మారిపోతుందేమోనని చెప్పి సెలీనా బాగా భయపడిపోతుంది. అలాగే టియాగో ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తనని ఇంకొక అమ్మాయితో రీప్లేస్ చేయగలడని, అలా జరిగితే తన పరిస్థితి ఏమవుతుందో అని చెప్పి ఆమె అనుకుంటుంది. దీని తర్వాత నుండి ఆమె టియాగోకి క్లోజ్ అవ్వాలని డిసైడ్ అయ్యి అతనికి సేవలు చేస్తూ అతనితోటి కలిసి స్నానం చేస్తూ ఉంటుంది. సెలీనా టియాగో తోటి స్నానం చేసేటప్పుడు కూడా అతన్ని బాగా రెచ్చగొట్టి అతనితోటి పని కానిచ్చేస్తూ ఉంటుంది. టియాగో కూడా సెలీనా చేస్తున్న పనులకు బాగా హ్యాపీ అయిపోతాడు. అలాగే అతను సెలీనాని తన మీద కూర్చోబెట్టుకుని తన తమ్ముణ్ణి సెలీనా పువ్వులో పెట్టి ఆమెను ఉక్కిరి బిక్కిరి చేసేస్తాడు. సెలీనా ఏమో టియాగో తమ్ముణ్ణి తన పువ్వులో పెట్టుకుని ఫుల్ గా ఎంజాయ్ చేస్తుంది. ఆ రోజు ఈవినింగ్ టియాగో అండ్ సెలీనాలు ఫామ్ లో ఉన్నప్పుడు టియాగో సెలీనా తోటి ఈ ప్రపంచంలో డబ్బే అన్నిటికంటే చాలా ముఖ్యం, ఒకవేళ మన దగ్గర డబ్బు ఉంటే మనం ఏమైనా సరే చేయొచ్చని అంటాడు. అప్పుడే సెలీనా టియాగో దగ్గర అంత డబ్బు ఉన్నా సరే అతను హ్యాపీగా లేడని అర్థం చేసుకుని అతన్ని హ్యాపీ చేయాలని డిసైడ్ అయ్యి టియాగో పైకి వెళ్లి అతనితోటి మళ్ళీ పని కానిచ్చేస్తుంది. వీళ్ళు ఇలా పని కానిచ్చేస్తూ ఉన్నప్పుడు వర్షం పడుతుంది. ఈ సీన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ అయిన తర్వాత టియాగో తన బెడ్ పైన కూర్చుని ఉంటాడు. అప్పుడే సెలీనా ఒక పాల బాటిల్ ని తీసుకుని టియాగో దగ్గరికి వెళ్ళి అతన్ని పాలు తాగమని అంటుంది. సెలీనా తనకి అంతలాగా కోఆపరేట్ చేస్తూ ఉండడం చూసి టియాగో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి సెలీనాకి ఒక గోల్డ్ చైన్ ని గిఫ్ట్ గా ఇస్తాడు. సెలీనా కూడా ఆ గిఫ్ట్ ని తీసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ నెక్స్ట్ డే సెలీనా అండ్ టియాగోలు బాగా రెడీ అయ్యి మార్కెట్ కి వెళ్తారు. అక్కడ వీళ్ళకి సెలీనా డాడా అండ్ అతని ఫ్రెండ్స్ కనిపిస్తారు. దాంతో టియాగో వాళ్ళతోటి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఒక లేడీ సెలీనా పక్కకి తీసుకువెళ్లి టియాగో ఎలాంటి వాడో, అతను ఆ అమ్మాయిలతోటి ఎలా బిహేవ్ చేస్తాడో చెప్తుంది. బట్ సెలీనాకి మాత్రం తను సేఫ్ గా అండ్ హ్యాపీగా ఉండాలంటే తను ఖచ్చితంగా టియాగో తోటి కలిసే ఉండాలని తెలుసు. దాంతోనే ఆమె టియాగో అని వదిలి వెళ్ళాలని అనుకోదు. నైట్ అయిన తర్వాత సెలీనా ఫుల్ గా తాగేసిన టియాగోని తీసుకుని ఇంటికి వచ్చి అతన్ని అతని బెడ్ పైన పడుకోబెడుతుంది. ఇప్పుడు టియాగో స్పృహ లేకుండా పడి ఉంటాడు. దాంతో సెలీనా టియాగో బీరువాని ఓపెన్ చేసి అతని దగ్గర ఉన్న గోల్డ్ అండ్ మనీని చూసి షాక్ అవుతుంది. కానీ తర్వాత ఆమె ఆ బీరువాలో ఉన్న గోల్డ్ అండ్ మనీని ఎక్కడో అక్కడే పెట్టేసి డోంగ్ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే సెలీనా డోంగ్ గురించి చెప్పమంటుంది. అది విని డోంగు తన గురించి సెలీనాకి చెప్పడం స్టార్ట్ చేస్తాడు. డోంగు పేరెంట్స్ డోంగ్ ని టియాగో దగ్గర వదిలేసిన తర్వాత డోంగు టియాగో దగ్గర నుండి పారిపోవడానికి ట్రై చేస్తాడు. అప్పుడే టియాగో మనుషులు డోంగ్ ని పట్టేసుకుంటారు. దీని తర్వాత టియాగో డోంగు రెండు కళ్ళని కాల్ చేస్తాడు. అప్పటి నుంచే డోంగు గుడ్డోడైపోతాడు. ఈ విషయం గురించి తెలియగానే సెలీనా చాలా బాధపడి డోంగ్ ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అలాగే డోంగు సిచ్యువేషన్ తనకంటే చాలా దారుణంగా ఉందని సెలీనా అర్థం చేసుకుంటుంది. నెక్స్ట్ సెలీనా డోంగ్ ని కంఫర్ట్ చేద్దామని చెప్పి అతని రెండు చేతుల్ని తీసుకుని తన రెండు బుక్స్ పైన పెడుతుంది. నెక్స్ట్ ఆమె డోంగ్ హ్యాండ్స్ ని తన పువ్వు పైన పెట్టి తన పువ్వుని రబ్ చేసుకుంటుంది. దాంతోనే సెలీనా అండ్ డోంగులు ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ నెక్స్ట్ డే సెలీనా తన బట్టలన్నీ వాష్ చేసుకోవడానికి ఒక చెరువు దగ్గరికి వెళ్తుంది. అక్కడే ఆమె జోయ్ అనే అమ్మాయిని చూస్తుంది. ఆ టైంలో జోయ్ టియాగో తన్ని కట్టేసి తన్ని ఏ విధంగా అనుభవించాడో అనే విషయం గురించి ఆలోచించి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి జోయ్ మామ వచ్చి ఆమెను అక్కడ నుండి తీసుకెళ్లిపోతుంది. దీని తర్వాత సెలీనా బట్టలను వాష్ చేసుకుని ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. అప్పుడే ఆమె టియాగో డోంగ్ ని పట్టుకుని చెత్త కొట్టేస్తూ ఉండడాన్ని చూస్తుంది. యాక్చువల్ గా టియాగో బీరువాలో ఉన్న ఒక చైన్ కనబడకపోవడంతో దాన్ని డోంగ దొంగిలించి ఉంటాడని చెప్పి అతన్ని పట్టుకుని కొడుతూ ఉంటాడు. అది చూసి సెలీనా టియాగోకి ఒక కత్తిని ఇచ్చి డోంగ్ ని చంపేమని అంటుంది. డోంగు ఇలా డైలీ దెబ్బలు తిని నరకం అనుభవించడం కంటే అతను ఒకసారి చనిపోతే బెటర్ అని అనుకుని టియాగోకి కత్తిని ఇస్తుంది. అది చూసి టియాగో బాగా సర్ప్రైజ్ అయ్యి డోంగ్ ని కొట్టకుండా అయిపోతాడు. దీని తర్వాత సెలీనా టియాగోని మళ్ళీ హ్యాపీ చేయాలని చెప్పి తన బట్టలన్నింటినీ కూడా విప్పేసి తన బాడీ పైన పాలను పోసుకుని నువ్వు నా బాడీ పై నుండి కారుతున్న మిల్క్ ని నా పువ్వు దగ్గర నీ నోరు పెట్టి తాగు, నువ్వు ఒక్క చుక్క పాలను కూడా వేస్ట్ కానివ్వకని టియాగోకి చెప్తుంది. టియాగో కూడా ఆమె చెప్పినట్లుగానే పాలని ఆమె పువ్వు దగ్గర నోరు పెట్టి మరీ తాగుతూ ఉంటాడు. దీని తర్వాత అతను సెలీనాని తన పైకి ఎక్కించుకుని తన తమ్ముణ్ణి సెలీనా పువ్వులో పెట్టి తన కోపం మొత్తాన్ని కూడా సెలీనా పైన చూపిస్తూ ఆమెతోటి గట్టిగా పని కానిచ్చేస్తాడు. నెక్స్ట్ సెలీనా డాంగ్ దగ్గరికి వెళ్లి అతని దగ్గర కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే డాంగ్ తనని టియాగో దగ్గర నుండి సేవ్ చేసినందుకు సెలీనాకి thanks చెప్తాడు. అలాగే అతను తన లాస్ట్ విష్ గురించి కూడా సెలీనాకి చెప్తాడు. యాక్చువల్ గా అతను చనిపోయేలోపు తన తమ్ముడిని ఏ అమ్మాయి పూలోనైనా పెట్టి ఆమెతోటి ఒక రోజు మొత్తం కూడా గడపాలని అనుకుంటూ ఉంటాడు. ఈ విషయం గురించి తెలియగానే సెలీనా డోంగు తోటి నైట్ మొత్తం కూడా గడిపి అతని కోరికని తీరుస్తుంది. ఆ next day Selina, Tiago and డోంగ్లు breakfast ని చేస్తూ ఉన్నప్పుడు టియాగో తన కాలుతోటి సెలీనా పువ్వుని నలుపుతూ ఉంటాడు. బట్ ఈసారి సెలీనా దాన్ని ఎంజాయ్ చేస్తుంది. అది చూసి టియాగో కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే టియాగో మార్కెట్ కి బయలుదేరతాడు. అప్పుడే అతనికి దారిలో మెరండా కనిపిస్తుంది. అప్పుడే టియాగో మెరండాకి కొంచెం మనీని ఇస్తాడు. అది చూసి మెరండా కూడా సర్ప్రైజ్ అయిపోతుంది. నెక్స్ట్ టియాగో మార్కెట్ లోకి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళతో కలిసి ఫుల్ గా మందు కొట్టి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. కొంచెం సేపటి తర్వాత టియాగోకి ఫుల్ గా ఎక్కేయడంతో యోంగు అతన్ని తీసుకుని అతని ఇంటికి బయలుదేరతాడు. అప్పుడే దారిలో టియాగో, నీ కూతురు నన్ను చాలా కేరింగ్ తోటి చూసుకుంటుంది, అలాగే నేను కూడా ఆమెను హ్యాపీగా ఉంచుతున్నాను, నేను తొందరలోనే నీ కూతుర్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానని యోంగ్కి చెప్తాడు. అది విని యోంగు, సెలీనా నా కూతురు కాదు, యాక్చువల్ గా నాకు అసలు పిల్లలే పుట్టారు. కొన్ని సంవత్సరాల క్రితం నేను నీ దగ్గర కొంత మనీని తీసుకున్నాను, నీకు గుర్తుందా? అప్పుడు నేను ఆ మనీని నీకు తిరిగి ఇవ్వలేకపోయాను. దాంతోనే నువ్వు నా భార్యని ఫోర్స్ చేసి ఆమెతోటి పని కానిచ్చావు. అది జరిగిన కొన్ని నెలల తర్వాత నా భార్యకి సెలీనా పుట్టింది. అంటే సెలీనా నీ కూతురే, నువ్వు ఇంతకాలం నీ కూతురుతోనే అన్ని రకాల పనుల్ని కానిచ్చేసావని టియాగోకి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది విని టియాగోకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. అదే టైంలో సెలీనా అండ్ డోంగ్లు బట్టలు విప్పేసుకుని మంచి పనిలో ఉంటారు. కరెక్ట్ గా అప్పుడే టియాగో అక్కడికి వచ్చి సెలీనా వాళ్ళని చూస్తాడు. అలాగే అతనికి డోంగు పైన పెచ్చ కోపం వచ్చి అతన్ని చంపడానికి ట్రై చేస్తాడు. బట్ సెలీనా మాత్రం ఒక కత్తిని తీసుకుని దాంతో టియాగోని పొడిచి చంపేస్తుంది. తర్వాత ఆమె టియాగో డబ్బుని బంగారాన్ని తీసేసుకుని టియాగో ఇంటికి పండించి డోంగ్ తో పాటు అక్కడి నుండి పారిపోతుంది. ఆ నెక్స్ట్ డే సెలీనా అండ్ డోంగ్లు డబ్బుని బంగారాన్ని సమానంగా పంచుకుని ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోయి ఒక కొత్త లైఫ్ ని స్టార్ట్ చేయాలని డిసైడ్ అవుతారు. ఇక్కడతోటి ఈ మూవీ అనేది ఎండ్ అవుతుంది. సో ఈ రోజు కింద ఫ్రెండ్స్, మీకు కనుక ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.